Dharmasandehalu. ఉపనయనం చేయి ప్రయత్నంలో ఉన్న వారికి పూర్తిగా ముందస్తు నియమాలు తెలియజేయండి అన్నారు. కొన్ని కొన్ని గుర్తొచ్చినప్పుడు చెప్పాల్సి వస్తూ ఉంటుంది, వీలైనంత వరకు మొత్తం చెప్తాను. ఉపనయనం బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య ఏ వర్ణం వాళ్ళకైనా సరే చిన్నప్పుడే చేసేయాలి, వివాహంతో కలిపి చేయకూడదు. అర్థమైందా? ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. వివాహంలో ఉపనయనం కలిపి చేయడం అంటే సంస్కారాన్ని భ్రష్టు పట్టిస్తున్నట్టు. ఇది కాదనడానికి ఏ ఆధ్యాత్మిక గురువు కూడా ముందుకు రావడానికి వీల్లేదు, ధైర్యం చేయడానికి వీల్లేదు. అది నిజం, ఖచ్చితమైన నియమం అన్నమాట. రెండోది, సరి సంఖ్యలో బేసి సంఖ్యలో సంవత్సరాలకు సంబంధంగా ఎప్పుడూ లేనే లేదు. మూడో పాయింట్, ఉపనయనం ముహూర్తం పెట్టుకుంటున్నామంటే ఈ అనుబంధంగా అమ్మగారిది కానీ, నాన్నగారిది కానీ, తాతగారిది కానీ, మామగారిది కానీ ఇలా ఆబ్దీకాదులు దగ్గరలో ఉండకూడదు ఉపనయనం అయిన తర్వాత. కాబట్టి ఆ ఆబ్దీకాదుల ముహూర్తాలు రెండింటికి కూడా మరి సంబంధం ఉంది కాబట్టి వాటిని నిర్ణయం చేసుకుని ముందుకు వెళ్ళాలి. చిన్నప్పుడే పెళ్లి ఒడుగు చేయాలి, పెళ్లితో సంబంధం లేకుండా ఒడుగు చేయాలి. మరి సరి సంఖ్య బేసి సంఖ్య అనే సంబంధం లేదు, అది పిచ్చి మాట. అది సరి సంఖ్యలో బేసి సంఖ్యలో అనేది కారణం ఏంటంటే మీరు 5వ సంవత్సరం, 6వ సంవత్సరం, 7వ సంవత్సరం, 8వ సంవత్సరం ఇట్లా చేస్తే వచ్చేటువంటి మంచి ఫలితాల గురించి గ్రంథాలు రాసినాయి. గ్రంథకర్తల కంటే మీరేం ఎక్కువ కాదుగా, ఇళ్లలో కూర్చుని ఊహ ఏది పడితే అది ఊహించుకోవడానికి. కాబట్టి అట్లా ఊహించుకోవద్దు, చాలా తప్పు. శాస్త్రానికి సంబంధం లేనటువంటి విషయాలు ఊహించుకోకూడదు. తండ్రి చిన్నప్పుడే ఉపనయనం చేయడానికి ప్రయత్నం చేయాలి. గర్భాష్టమంలో బ్రాహ్మణుడికి 11 సంవత్సరాలు, గర్భంతో కలిపి 11 సంవత్సరాలకి క్షత్రియులకి, 12 సంవత్సరానికి వైశ్యులకి నియమాలు తీసుకోవాలి. ఎన్ని చెప్పినా 16 సంవత్సరాలు దాటకుండా ఉపనయనం చేసేయాలండి. ఆ తర్వాత మరి ఈ ఉపనయనం చేద్దాం అనుకున్నాక తండ్రి 1,28,000 సంఖ్య గాయత్రి జపం తాను స్వయంగా చేసుకుని ఆ తర్వాత పిల్లవాడికి ఉపదేశం చేయడానికి ప్రిపేర్ అవ్వాలి. దాని మూలంగా ఆ వటువుకి చాలా విశేషమైనటువంటి ప్రజ్ఞ లభిస్తుంది, గాయత్రి బలం లభిస్తుంది, మొహంలో వర్చస్సు వస్తుంది, తేజస్సు వస్తుంది. తండ్రి సంధ్యావనం చేయని వాడై కొడుక్కి ఉపనయనం చేయకూడదు. ఇది ఎవ్వరు కాదన్న వీల్లేదు. సంధ్యాహీనో శుచిర్నిత్యం అనర్హ సర్వకర్మసు. సంధ్యావందనం చేయని వాడు మైలువాడితో సమానం, వాడు ఏ కర్మ చేయడానికి పనికిరాడు. కాబట్టి వాడు ఏ కర్మ చేయడానికి పనికిరానప్పుడు కర్మ అంగదా అని చెప్పేసి తినడానికో నిద్రపోవడానికో కాదు, ఇక్కడ ఉద్యోగం చేసుకోవడానికో కాదు, వాడు వైదిక కర్మలు చేయడానికి పనికిరాడు. పూజలు, వ్రతాలు, నోములు ఏం చేయడానికి పనికిరాడు వాడు. మరి వాడే సంధ్యావందనం చేయకుండా కొడుకు ఎట్లా సంధ్యావనం సంబంధించినటువంటి ఉపనయనం చేస్తాడు? కాబట్టి వాడు సంధ్యావనం చేసి తీరాలి, సంధ్యావనం మొదటి చేయాలి. ఇదేమిటంటారేమో, ఈ విషయాన్ని కూడా ఏ ఆధ్యాత్మిక గురువు కూడా మాట్లాడడానికి వీల్లేదు దీని మీద. రెండో రకంగా సంధ్యావనం చేయకుండా వాడు ఎట్లా చేస్తాడు? వాడికి సంధ్యావందనం చేయకుండా వాడు ఉపనయనం ఎట్లా చేస్తాడు? కాబట్టి పనికిరాదు, సంధ్యావందనం చేసి ఉండాలి తండ్రి.
నేను సంధ్యావందనం చేయను కాబట్టి ఇంక మా అబ్బాయి ఒడుగు ఆపేస్తానడం కూడా మళ్ళీ కర్మకాండ భ్రష్టు పట్టించడం అవుతుంది. సంధ్యావందనం చేయాల్సిందే, అంతే విధి, అంతే. సంధ్యావందనం చేయాల్సిందే, చిన్నప్పుడు ఒడుగు చేయాల్సిందే. ఈ రెండు చెప్తున్నాను కదా, ఏ ఆధ్యాత్మిక గురువు చెప్పినా తప్పు చెప్పినట్టే అవుతుంది. ఇవాళ కొత్త కొత్తగా ఆధ్యాత్మిక గురువులు ఇష్టం వచ్చినట్టు చెప్పేస్తున్నారు. పైగా వాళ్ళు వ్యాపారం కోసం చెప్పి ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారు. వాళ్ళేమో సంధ్యావందనాలు, ఉపనయనాలు, గాయత్రి అనుష్ఠానాలు ప్రచారం చేయట్లా, మిగతావన్నీ ప్రచారం చేస్తారు. అబ్బాయి మా గుళ్ళో ఈ పూజ చేస్తున్నాం, డబ్బులు పట్టరా, ఆ గుళ్ళో పూజ చేస్తున్నాం, ఈ వస్తువు పట్టరా అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ వాడేసుకుంటున్నారు తప్పితే ఇది ఖచ్చితమైన మాట. ఏ ఆధ్యాత్మిక గురువు కూడా చిన్నప్పుడు ఉపనయనాలు చేయడానికి కానీ, సంధ్యావందనాలు చేయడానికి కానీ, గాయత్రి అనుష్ఠానాలు చేయడానికి కానీ ప్రేరణ చేయట్లేదు. చేయని ఆధ్యాత్మిక గురువులు మన సమాజానికి ఖచ్చితంగా చీడ పురుగులు లాంటి వాళ్ళే. సంధ్యావందనాన్ని, చిన్నప్పుడు ఉపనయనాలని, గాయత్రి అనుష్ఠానాన్ని ఈ ఉపనయన అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా ఎంకరేజ్ చేయనటువంటి ఆధ్యాత్మిక గురువులందరూ కూడా, అంటే చేస్తున్న గురువులు చాలామంది ఉన్నారండి, మళ్ళీ పీఠాధిపతులు అందరూ కూడా చేస్తున్నారు, జగద్గురు పరంపరలో వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళందరికీ నిత్యం నమస్కారం చేసుకోవాలి. వాళ్ళు కాకుండా కొత్తగా వచ్చినటువంటి ఆధ్యాత్మిక గురువులు వీళ్ళందరూ ఎంతసేపు వాళ్ళ వాళ్ళ ఆధ్యాత్మిక ధోరణి ప్రచారం చేసుకుంటూ వెళ్తున్నారు. గమనించుకోండి, ఆ మాయలో పడద్దు. సనాతన ధర్మానికి వాళ్ళకి చాలా విభేదాలు ఉన్నాయి వాళ్ళ రోజున. తర్వాత ఈ ఉపనయనం అయిన దగ్గర నుంచి పిల్లవాడికి 16 రోజుల పండుగ వరకు కూడా వీలైనంత వరకు వాడు ఊరు దాటకుండా ఉండేలాగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత వాడికి సంధ్యావందనం 3 పూటలు సంధ్యావందనం చేసేందుకు వీలుగా అక్కడ పాఠం చెప్పించేయాలి 16 రోజుల పండుగ లోపుగా. 16 రోజుల పండుగ లోపుగా మనకి ఇక్కడంటే పిల్లవాడికి కాళ్ళకి పారాణి పెట్టడం, మొహాన పెళ్ళికొడుకు చేసినప్పుడు చేసేటువంటి విధంగా తిలకధారణ చేయడం, ముఖం చుక్క పెట్టడం అనేది ఆచారంగా వస్తుంది, వేడుక అది నడపాలి. తర్వాత 16 రోజుల పండుగ నాడు ఈ ఉపనయనాన్ని చేసినటువంటి తాలూకు అంకురారోపణ పాలికల్లో రోజు నీళ్లు పోసి ఎట్ట పెడుతూ ఉంటారు, నవధాన్యాలు వేస్తే మొక్కలు వస్తాయి, అవి ముత్తైదులు పిలిచి దానం ఇవ్వాలి. ఈ ప్రకరణం జరుగుతూ ఉంటుంది. పిల్లవాడికి సంధ్యావందనం చెప్పించి వాడి చేత సంధ్యావందనం చేయించేలాగా చేయాలి. కేవలం ఒడుగు చేస్తే ఏమీ ఉపయోగం లేదు. సంధ్యావందనం చేస్తేనే ఆ ఒడుగు యొక్క విశిష్టత, సంధ్యావందనం యొక్క విశిష్టత, గాయత్రి అనుష్ఠాన బలం అనేది తెలుస్తాయి. చేయనివాడు, అనుష్ఠించిన వాడు ఏవో మాట్లాడుతూ ఉంటాడు, వాడి మాటలు పరిధిలో తీసుకోవాల్సిన అవసరం లేదు. మన పూర్వీకులందరూ కూడా సంధ్యావందనం, గాయత్రి అనుష్ఠానం, సకాల సంధ్యావందనం చేశారు కాబట్టి వాళ్ళ దాకా వాళ్ళు మన పరంపరను కాపాడి మనకి ఇవ్వగలిగారు. ఇది ప్రత్యక్ష నిదర్శనం. మూర్ఖవాదనలు, మొండి వాదనలు చేయడం కంటే కూడా ఒకసారి హిస్టరీ వెనక్కి తీసుకుని, ప్రతిదానికి హిస్టరీ చూసుకోవడం వాళ్ళ రోజున అందరికీ అలవాటైంది కదా. మన హిస్టరీకి జాగ్రత్తగా వెతికితే వీళ్ళంత కాపాడడానికి కారణం సంధ్యావందనం బలమే, సంస్కార బలమే. కాబట్టి దాన్ని మీరు పిల్లవాడికి కూడా ఏమండి, రోగం వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళాం, రోగం తగ్గదు. హాస్పిటల్కి వెళ్ళాక డాక్టర్ నిన్ను మొత్తం అంతా కూడా పరిశోధన చేసి నీకు బలానా రోగానికి మందులు వాడితే బాగుంటుందయా అని చెప్పినప్పుడు ఆ మందులు వాడితే నీకు రోగం తగ్గుతుంది. అలాగే ఉపనయనం చేసుకున్నంత మాత్రం చదువు రాదు, దాని ప్రభావం ఏం కనపడదు. ఉపనయనంతో పాటు వాడు ఇంక నిత్యం సంధ్యావందనం చేసి గాయత్రి అనుష్ఠానం చేస్తే దాని ప్రభావం 100% ఛాలెంజింగ్గా చెప్తాను, ఎక్కడ కూర్చుని చెప్పమని చెప్తాను, ఛాలెంజింగ్గా దాని ప్రభావం కనబడుతుంది. కాదనడానికి ఎవరు సరిపోరు. కాదన్నవాడు సనాతన ధర్మానికి సంబంధించిన వ్యక్తే కాదు, దుర్మార్గుడు కింద లెక్క. తర్వాత ఈ ఉపనయనంలో వాడేటువంటి ప్రతి పదార్థము కూడా అంటే ఇవి వండిన పదార్థాల గురించి మాట్లాడుతున్నాను, ఇంట్లోనే తయారు చేయించాలి.
బయట తయారు చేసినటువంటి పదార్థాలు తీసుకొచ్చి ఇక్కడ వాడకూడదు. ఉపనయనానికి సంస్కారం, ఇది వేడుక కాదు. సంధ్యావనం చేసేటువంటి వాళ్ళే రావాలి, ఇతరులు వాళ్ళు రాకూడదు, ఇది ఖచ్చితం. ఇతరులు మరి పిలవకూడదు. ఇది కేవలం మన వాళ్ళతో కూర్చుని మన కుటుంబీకులతో కూర్చుని చేసుకోవాల్సినంత గోప్యమైన కార్యక్రమం నిజంగా చెప్పాలంటే వాళ్ళు. ఎందుకంటే వస్తున్నారు, ఆ ఒడుగు ముహూర్తం పొద్దున 8:30 9 ప్రాంతంలో ఉంటుంది. ఏవో కాఫీలు సర్వీస్ చేస్తారు వీళ్ళు, అతిథులు పిలిచాం కదా అని. ఇప్పుడు కాఫీ తాగుతాడు ఎంగిలి గ్లాసు, కానీ చేయి కూడా కడుక్కోడు, ఎంగిలి చేత్తో అక్షంతలు వేసి వెళ్తాడు. ఇదో దరిద్రం, అర్థమైందా? ఇవి మధ్యకాలంలో ఇట్లాంటి చండాలాలు బాగా పెరిగిపోయినాయి, వాటిని నిరోధించాలి. ఆ తర్వాత సంధ్యావందనం చేయనివాడు సంధ్యాహీనో శుచిర్నిత్యం అనర్హ సర్వకర్మసురు ఇందాక చెప్పుకున్నాం కదా. సంధ్యావందనం చేయనివాడు మైలువాడి కింద లెక్క. ఆ సంధ్యావందనం చేయనివాడు ఉపనయనానికి రావక్కర్లేదు, వాడు అక్షంతలు ఎక్కలేదు. వాడికి వాడికి విజ్ఞానం రావాలి, అరే నేను ఉపనయనం చేసుకున్నాను, సంధ్యావందనం చేయట్లేదు కాబట్టి నేను అట్లాంటి కర్మకాండకి వెళ్ళకుండా ఉండాలని వాడికే రావాలి. మనకేమనిపిస్తుంది, మా మామయ్య రావద్దా, మా బాబాయ్ రావద్దా, మా అన్నయ్య రావద్దా, తమ్ముడు రావద్దా, ఇవన్నీ అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళందరూ వచ్చి ఏం చేయాలి? సంధ్యావందనం చేయనివాడు ఎందుకు ఉపనయనానికి? అలాగా ఆ భావనలో పడిన కారణంగా ఈ భావన ప్రభావం చేత అక్కడ ఆ ఒడుక్కు వచ్చి వాళ్ళు అలాంటి వాళ్ళు అక్షంతలు వేయడానికి అర్హత లేని వాళ్ళు. సంవత్సరంలో ఉన్న వాళ్ళు అక్షంతలు వేయకూడదు, మైల్లో ఉన్న వాళ్ళు వేయకూడదు, అశౌచాలు జాతాశౌచ మృతాశౌచ రజస్వాశౌచాల్లో ఉన్న వాళ్ళు వచ్చే అక్షంతలు వేయకూడదు. వాళ్ళందరూ అసలు ఆ ప్రాంతాలకు రాకూడదు. కాబట్టి వాళ్ళందరూ వాళ్ళు ఆగిపోవాలి ఉపనయన విషయంలో. అందుకోసం ఇవన్నీ వాళ్ళ సమాజం చాలా స్పీడ్గా ఉంది. మనం అనాచారాన్ని పెంచుకోవడం కంటే కూడా చక్కగా గోప్యంగా కుటుంబం వరకు కూర్చుని సచరాతంలాగా ఉపనయనం చేసుకోవచ్చు. కాదండి ఇంకా ఇతరులను పిలవాల్సి వస్తుంది, అలాగే మన వాళ్ళని కూడా పిలవాల్సి వస్తుంది, వీళ్ళు సంధ్యావనం చేసేవాళ్ళ కాదా అని విచారణ లేకుండా పిలవాల్సి వస్తుంది అనుకున్నప్పుడు వాళ్ళందరినీ భోజనాలు పిలిచి అక్షంతలు వేయించకుండా వదిలేస్తే నష్టం లేదు. వాళ్ళు వచ్చి అగ్నిహోత్రం ముట్టుకోవడం, అగ్నిహోత్రం దగ్గర పిల్లవాడిని ముట్టుకోవడం, 4 రోజులు వాడు మడిగా ఉండాలి, శుచిగా ఉండాలి, దీక్షావస్త్రాలు ఒప్పుకుండా ఉండాలి, దీక్షలో ఉండాలి 4 రోజులు పిల్లవాడు. మరి వాడిని ముట్టుకోవడం ఇవన్నీ చేయడం కంటే కూడా వాళ్ళు సరదాగా వస్తారు, భోజనం చేస్తారు, వెళ్ళిపోతారు. అలాంటి ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఉపనయనం వేడుక కాదండి. మీరందరూ వేడుకనుకుంటూ ఉంటారు, మా అబ్బాయికి ఉపనయనం చేశానండి అని చెప్పుకుంటారు. మొన్న రెండో రోజే వాడి చేత సంధ్యావందనం మానిపించేస్తారు. వాడి దీక్షావస్త్రాలు ఉండవు. ఒకరోజు ఉపనయనం చేయకూడదు, తప్పు. ఒకరోజు ఉపనయనం చాలా రాంగ్ అండి. ఇది కాదనడానికి ఎవరు సరిపోరండి. సంస్కారాల్లో ఉపనయనం ఒకరోజు సంస్కారం చేసుకున్న వాళ్ళు ఎవ్వరూ కూడా సంస్కారానికి జరిగినట్టు కాదు. 4 రోజులు ఉపనయనం జరగాల్సిందే. మొండివాదం చేసేవాళ్ళు మూర్ఖుల కింద లెక్క, సనాతన ధర్మానికి ద్రోహం చేసేవాళ్ళ కింద లెక్క. 4 రోజులు ఉండాల్సిందే. 5 రోజులు పెళ్ళి, 4 రోజులు ఉపనయనం అనేది శాస్త్రీయం అంతే. మిగతావన్నీ కూడా శాస్త్రీయం కాదు. వాటిని మనం పరిధిలో తీసుకుని వాటిని ఆధారం చేసుకుని మాట్లాడకూడదు. చాలామంది వాళ్ళు ఏంటంటే కొంతమంది ఈ సంస్కారాలు చేయించే వాళ్ళు కూడా అట్లాంటి వాళ్ళు అయిపోయిన కారణంగా వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే అదొక వర్గం అయిపోయింది. వాళ్ళ సనాతన ధర్మాన్ని ధర్మంగా చెప్తే కూడా దాడి మీద దాడి చేసేలాగా ఉన్నారు. ఎవరు దాడి చేస్తారు అంటే వీళ్ళే. ఈ ధర్మంలో ఉంటూ ఈ ధర్మం మీద ఈ సనాతన ధర్మానికి సంబంధించిన కార్యక్రమాలు చేస్తూ జీవనోపాధి నడిపే వాళ్ళు ఉన్నారే, వీళ్ళకి సంస్కారం సరిగ్గా జరగకపోతే వీళ్ళే దాడి చేసే పరిస్థితిలోకి వచ్చారు. అందువలన ఈ ఉపనయన సంస్కారం చాలా పాడైపోయింది. ఏమిట్లో అనుకుంటూ ఉంటారు, అలా కాదు. అలాగే ఉపనయనం అనుకోగానే మరి గాయత్రి అనుష్ఠానం చేయమని చెప్పా కదండి. చక్కగా స్పష్టంగా మొత్తం అంతా కార్యక్రమం చేయించగలిగినటువంటి పండితుడు ఉన్నాడా వెతుక్కుని అటువంటి పండితుడి చేతే మరి ఉపనయన కార్యక్రమం చేయించుకుని ఏర్పాటు చేసుకోవాలి. వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు, వీళ్ళు నాకు తెలిసిన వాళ్ళు అట్లా కాదు కావాల్సింది. పండితుడా కాదా, సంస్కారం చేయించగలిగిన వాడా లేదా, వాడికి సంస్కారం సరిగ్గా జరిగిందో కూడా చూసుకోవాలి. సంస్కారం జరగని వాడు వచ్చి మళ్ళీ మనకి సంస్కారం చేస్తానంటే కూడా తప్పే అవుతుంది. అలాగా వాడు సంస్కారాలను గౌరవించేవాడు ఉండాలి, అటువంటి వాడిని పిలుచుకోవాలి. అలాగే ఉపనయనంలో మరి అక్కడ అగ్నిహోత్రుడి దగ్గర పెట్టడానికి అని చెప్పేసి చక్రాలు అరిసెలు అని చేయిస్తారు. అలాగే నాంది దేవతాహ్వానం దగ్గర బ్రాహ్మణులకు భోజనాలు, బ్రాహ్మణ బ్రహ్మచారులకు భోజనాలు పెడుతూ ఉంటారు. వీటికి సంబంధించిన పదార్థాలు అన్నీ కూడా మీరు వండించడం బయట నుంచి వండించి ఇంటికి తీసుకురాకూడదండి. అన్నీ ఇక్కడ జరగాలి, మడిగానే జరగాలి. వచ్చిన వాళ్ళు కూడా యాక్చువల్గా మడిగానే భోజనం చేయాలి. ఇవాళ ఆ మడి ఆచారాల మీద కూడా అందరికీ అపహాస్యం పెరిగిపోయింది. అలా కాకుండా వాటిని గౌరవంగా చేయాలి. ఇది సంస్కారమే, మీరు ఎన్ని చెప్పినా ఇది సంస్కారం, ఇది వేడుక కాదు, ఉపనయనం వేడుక కాదు, ఇది గమనించుకోండి. ఇక తర్వాత ప్రతిరోజు వాడు సంధ్యావందనం చేసేలాగా వాడికి సంధ్యావందనం యొక్క విలువలు చెప్పించండి. ఇవాళ జరుగుతున్న కూడా ఏంటంటే మా ఏజ్ గ్రూప్ వాళ్ళకి, మా పై ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఉపనయనం చేసే సంస్కార సంధ్యావందనం చేయాలని చెప్పారు. కానీ సంధ్యావందనం అంటే ఏమిటి, సంధ్యావందనం ఎందుకు చేస్తున్నాం, ఎందుకు చేయాలి, ఎప్పుడు చేయాలి, కాలాలు ఏమిటి. ఇప్పుడు ఈ శ్రీచక్ర ఛానల్లోనే మనం చాలామంది dharma sandehalu అడిగితే వాటిలో వీడియోలు చేసాం, చాలా ఉన్నాయి సంధ్యావందనం మీద, ఉపనయనం మీద. వాటిని తెలుసుకోండి. ఆ సంధ్యావందనం చేయడం అలా సకాలంలో కనుక చేయడం మూలంగా నిజంగా బలం ఉందా అంటే ఖచ్చితంగా బలం ఉంది. ఎవరికి తెలుస్తుంది? ఔషధం వేసుకున్న వాడికి ఔషధం విలువ తెలుస్తుంది. రోగం తగ్గిందయ్యా, నిజంగా ఈ బలం మంచి మందయ్యా ఇది, దీని మూలంగా నాకు రోగం తగ్గిందయ్యా అంటాడు. అది వేసుకున్నవాడు తెలుస్తుందా, వీడికి తెలుస్తుందా? అర్థమైందా? కాబట్టి అలాగే సంధ్యావందనం కూడా అనుష్ఠించిన వాడు తెలుస్తుంది, సకాలంలో అనుష్ఠించిన వాడికి తెలుస్తుంది. ప్రతివాడు ఉపన్యాసం చెప్పేస్తే అవుతుంది. వాళ్ళు చాలామంది ఉపన్యాసకులు ఎక్కువయ్యారు. వాళ్ళ మొత్తం అందరూ కూడా వేదం మీద, వేదార్థం మీద, సంధ్యావందనం మీద, అన్నింటి మీద ఉపన్యాసాలు చెప్పేవాళ్ళు అయ్యారు. సంధ్యావందనం సకాలం చేసేవాడు ఎవడు లేడు. అందువల్ల దాని విలువలు పడిపోతున్నాయి. చక్కగా కాలానికి సంధ్యావందనం చేసేవాడు కనుక సంధ్యావందనం విలువ చెప్పాడు అంటే దాని బలం చాలా బాగుంటుంది. అలాగా ముందు ఆ ఉపనయనం సంస్కారం జరుగుతున్నప్పుడు చక్కగా ఒక మంచి పండితుని పిలుచుకొచ్చి ఉపనయనం ఎందుకు, సంధ్యావందనం ఎందుకు, మనం ఎందుకు చేయాలి సంధ్యావందనం అనే విషయం చెప్పిస్తే ఆ పిల్లవాడికి అది అర్థమైతే వాడు నిత్యం వదిలిపెట్టకుండా సంధ్యావందనం చేస్తూ ఉంటాడు. అలాగా ఒక కార్యక్రమం పెట్టుకోండి. ఒకవేళ పొరపాటున మీ పిల్లలకి ఇప్పటికే మీకు అకాలం వచ్చేస్తే కనుక ఇప్పటికైనా మీరు మెలకువ తెచ్చుకుని ఒడుగుతో పెళ్ళి అనేది ముడిపెట్టకుండా ఒడుగు విడిగా చేసేలా కనీసం ఎప్పటికైనా నిర్ణయం తీసుకోండి. దాని మూలంగా కొంత సంస్కారాలను బాగు చేసిన వాళ్ళు అవుతారు. ఇవాళ భారతదేశంలో బాగా ఎలివేట్ అయ్యేటటువంటి విధానాల్లో ఉన్నటువంటి పూజలు, పురస్కారాలు, హోమాలకి ఉన్నటువంటి విలువ మన సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఈ ఉపనయనం అలాగే వివాహం వీటి సంస్కారాల్లో ఎవరు చొరవ చూపించట్ల. అగ్నిహోత్రం పెట్టుకుని సంస్కారం వివాహం చేసుకోవాలి అనేటువంటి దానికి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వట్ల. సంగీతు, మెహందీ ఇట్లాంటి వాటికి అన్నీ వెళ్ళిపోతున్నారు. అట్లా సంస్కారాలను పాడు చేసేస్తున్నారు. సంస్కారాలని మీకు కావాలంటే వేడుకలు చేసుకోండి, కానీ సంస్కారం ఎందుకు పాడు చేయాలి, అదొకటి గమనించుకోవాలి. ఆ తర్వాత ఈ ఉపనయనం సందర్భంలో మనకి ఆచారాలు కొన్ని ఉన్నాయి. మేనమామలు రావాలి, పిల్లవాడికి చెవులకి పోగులు, చేతికి రింగు, వాడికి పట్టుబట్టలు, గ్లాసు ఉద్ధరణ హరివాణం ఇవ్వాలి అనేటువంటి కొన్ని వేడుకలు ఉన్నాయి. వాటన్నింటినీ కూడా శాస్త్రీయంగా పాటించడానికి వీలుగా ఆ ఆచార వ్యవహారాలు, కుటుంబ ఆచారాలు మనకి ఏమున్నాయనే విషయాలను పెద్దవాళ్ళ దగ్గర కనుక్కుని వాళ్ళ ద్వారా, లేదా మీ ఇంటికి చక్కటి పురోహితుని పెట్టుకుంటే ఆ పురోహితుడు చెప్తాడు, దాని ప్రకారంగా వెళ్ళండి. ఇక అవకాశం వరకు సొంత ఇంట్లోనే చేసుకోండి. సొంత ఇల్లే ప్రధానం. గృహస్థస్య క్రియా సర్వా నసిద్ధ్యంతి గృహం వినా అని చెప్తుంది వాస్తుశాస్త్రం. గృహస్థు ఇల్లుని కట్టుకోవాలంటే వాడికి గృహం లేకుండా చేసేటువంటి కార్యక్రమాలను సిద్ధించబోయా ఆ ఇంటి యజమానికి కూడా మంచి ఫలితాలు పోతూ ఉంటాయి. ఇక లేదంటే కనుక ఏదైనా గురువుల యొక్క ఆశ్రమాల్లో వాటిల్లో చేసేందుకు వీలుగా చేసుకోండి. ఇక వీలైనంత వరకు ఈ కార్యక్రమాలు నిర్వహించే ప్రయత్నంలో భాగంగా కళ్యాణ మండపాలకి అసలు ప్రయారిటీ ఇవ్వద్దనేది నా యొక్క అభిప్రాయం. ఇక మీరు ఏదైనా సరే మంచి దానం చేయాలి అంటే కనుక ఆ మంచి దానాల్లో ఒక సంస్కారాన్ని నిలబడుతున్న పుణ్యం వస్తుందనే ఉద్దేశంతో కార్తీక పురాణంలో చెప్పుకుంటూ వస్తాడు. ఏంటంటే కార్తీక మాసంలో కనుక ఏదైనా ఒక బ్రాహ్మణుడికి మీ అబ్బాయికి ఉపనయనానికి నేను ద్రవ్యం ఇస్తానయ్యా అని చెప్పి కనుక హామీ ఇచ్చి ఆ ద్రవ్యాన్ని కనుక ఇస్తే ఆ ద్రవ్యం ఎప్పుడైనా వచ్చు, హామీ ఆ కార్తీక మాసంలో ఇచ్చేయాలి. ఇస్తే వంశం అభివృద్ధిలోకి వస్తుందని చెప్పుకుంటూ వచ్చాడు. అటువంటి గొప్పదైనటువంటి ఉపనయన ప్రకరణం అనమాట. ఉపనయనానికి చేయించడానికి కావాల్సిన ద్రవ్యాన్ని దానం చేయడం కూడా మన వంశాభివృద్ధికి దారితీస్తుందని చెప్పుకుంటూ వచ్చాడు. గొప్ప ప్రకరణం. అలాగా బీదవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి 4 రోజులు ఉపనయనం చేసుకోవడానికి, ఒకరోజు ఉపనయనం ఎంకరేజ్ చేయొద్దు. సంధ్యావనం చేయడానికి ఎంకరేజ్ చేయండి, 4 రోజులు ఉపనయనం ఎంకరేజ్ చేయండి. అందులో భాగంగా కార్తీక మాసంలో వాగ్దానం చేసి తర్వాత వాడు ఎప్పుడు ప్రిపేర్ అయితే అప్పుడే మరి ఈ యొక్క ద్రవ్యాన్ని అందజేసి ఉపనయనం జరిగేలా చూడండి. తద్వారా కనబడుతుంది. ఇక ప్రతివాడు కూడా ఉపనయనంలో సంస్కారం జరుగుతున్న సందర్భంలో భాగంగా తండ్రి 4 రోజుల కార్యక్రమం పూర్తయ్యేంత వరకు వీలైనంత వరకు గ్రామం దాటి వెళ్ళకుండా ఉండేలాగా ఏర్పాటు చూసుకోవాలి. అవకాశం ఉంటే ఇల్లు కూడా దాటి వెళ్ళదంటూ ఉండేవారు పూర్వం. గ్రామం దాటి వెళ్ళకుండా ఉండేలా చూసుకోవాలి. ఆ తర్వాత ఈ ఉపనయన సంస్కారం అనేది స్వగృహంలో వీలైనంత వరకు మనం అనుకున్నాం కదండి. ఇట్లాంటివి ఈ సంస్కారాలకి సంబంధించి ఇతరులను పిలవడం అనేది మరి కులపరంగా మతపరంగా ఇవన్నీ కూడా ఎవరి వాళ్ళు వాళ్ళ వాళ్ళ వాళ్ళని పిలుచుకునే కార్యక్రమం చేసుకోవడమే చాలా ప్రాధాన్యం, ప్రశస్తం. ఆ పిల్లవాడిని ఇక మనం 4 రోజులు కూడా శుచిగా మడిగా ఉంచి వాడు అగ్నిహోత్రం దగ్గరలో ఉండేలాగా ఏర్పాటు చేసి ఈ ప్రారంభం ఉపనయనం నాడు పెట్టిన అగ్నిహోత్రం 4వ రోజు చివరి వరకు కూడా ఆరిపోకుండా ఉండేలాగా చూసుకోవాలి. దానికోసం చెప్పేసి ప్రత్యేకం స్పెషల్గా దేశవాళీ ఆవు పేడతో తయారు చేసినటువంటి ఉండలు, ముఠాలు అంటారు వాటిని పిడకల్ని తీసుకొచ్చి అగ్నిహోత్రానికి సంబంధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ విధమైనటువంటి ఏర్పాటు దర్భ, రావి పుల్లలు, మేడి పుల్లలు కావాల్సి వస్తాయి. అలాగే మోదుగు దండం ఒకటి కావాల్సి వస్తుంది. వీటిని అన్నింటినీ కూడా ఈ ఉపనయనం చేసేటువంటి వాడే తానే స్వయంగా సంపాదించి తీసుకొచ్చి పెట్టుకోవడం అనేది చాలా అవసరం. ఆ విధంగా కనుక చేసి ఇంకా చాలా నియమాలు ఉన్నాయి. మీరు చేయించే బ్రహ్మగారి ద్వారా అవన్నీ కూడా తెలుసుకుని ముందుకు వెళ్ళి చక్కగా కార్యక్రమాలు చేస్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.